Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తోకచుక్క సిరీస్లో పన్నెండు ఎపిసోడ్ చెప్పుకుందాం. ఇంతకు ముందు ఎపిసోడ్లో సమరసేనుడు తన సైనికులతో పారిపోతున్నప్పుడు కుంభాండు తమను వెంటాడుతున్నట్టు గ్రహించాడు. సైనికులను చెట్ల మీద కాపలా పెట్టి ఒంటరిగా ఒక గుహలో కూర్చున్నాడు. గుహ వెనుక భాగాన ఒక రహస్య ద్వారం ఉంది. దాన్ని సమరసేనుడు తెరవడంతో ఇద్దరు బలిష్ఠులు హఠాత్తుగా లోపలికి వచ్చి అతన్ని బంధించారు. ఆ తర్వాత హఠాత్తుగా ఇద్దరు బలిష్ఠులు తన మీదకు దూకేసరికి సమరసేనుడు తబ్బిబ్బయ్యాడు. అతనికి నోట మాట రాలేదు. ఇంతలో గుహ ముందు నుంచి భయంకరమైన సింహగర్జన వినిపించింది. మరుక్షణంలోనే సమరసేనుని బంధించిన ఇద్దరు అతన్ని భుజాల మీద వేసుకొని అక్కడి నుంచి పారిపోసాగారు. సమరసేనుడు చేసేదేమీ లేక ఆ ప్రాంతాన్ని పరీక్షగా చూస్తున్నాడు. ఇదంతా ఒక కొండ లోయలా ఉంది. తనను బంధించిన ఇద్దరు వ్యక్తులు కొండ మిట్ట మీద నుంచి పల్లానికి దిగుతున్నారు. దూరాన ఎక్కడో మినుకు మినుకుమని దీపాలు మెరుస్తున్నాయి. అసలు మీరెవరు? నన్నెందుకు బంధించారు అని అడిగాడు సమరసేనుడు. అందుకు ఆ ఇద్దరూ మొహమొహాలు చూసుకొని మాట్లాడకుండా ఊరుకున్నారు. సమరసేనుడు అదే ప్రశ్నను తిరిగి అడిగాడు. అప్పుడు వాళ్ళలో ఒకడు, అదంతా మా నాయకుణ్ణి అడిగితే చెప్తాడు అని మాత్రం జవాబిచ్చాడు. ఆ జవాబుతో ఇక వాళ్ళని ప్రశ్నించి లాభం లేదనుకున్నాడు సమరసేనుడు. కొండమిట్ట ప్రదేశం నుంచి లోయలోకి దిగగానే ఆ ఇద్దరు సమరసేనుణ్ణి కిందకి దింపి చేతులకు కాళ్లకు కట్టిన కట్లు విప్పేశారు. తరువాత సమరసేనుణ్ణి మధ్యలో ఉంచి అటూ ఇటూ వాళ్ళు నించొని నడుస్తూ ముందుకు పోసాగారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి దీపాల కాంతి దగ్గరైంది. చెట్ల మీద కావలి కాస్తున్న ఒకడు, మిత్రులు ఎవరినో బంధించి తెస్తున్నారు, దారివ్వండి అని పెద్దగా కేక పెట్టాడు. ఆ కేకకు జవాబుగా మరికొన్ని కేకలు వినపడ్డాయి. ఇదంతా ఆశ్చర్యాన్నే కాక భయాన్ని కూడా కలిగించింది సమరసేనుడికి. చివరికి అతన్ని ఆ ఇద్దరు ఒక ఇంటికి తీసుకెళ్లారు. తలుపు తట్టగానే అది తెరవబడింది. సమరసేనుణ్ణి ఒక గదిలోకి తీసుకుపోయి కాళ్ళు చేతులు తాళ్లతో కట్టి, ఈ రాత్రికి ఇదే నీ పడక గది, తెల్లవారిన తర్వాత ఉంది ముసళ్ళ పండగ అంటూ వెళ్ళిపోయారు. సమరసేనుడికి ఆ రాత్రి నిద్రపట్టలేదు. తనను ఈ కొత్త వాళ్ళు ఎందుకు బంధించారో ఎంత ఆలోచించినా అతనికి అర్థం కాలేదు. ఈ ద్వీపంలో తను కుంభాండుడే కాక తమలాగే కొంత నాగరికులైన మరొక జాతి వాళ్ళు కూడా నివసిస్తున్నారని మాత్రం అతను ఊహించాడు. తనను బంధించిన వాళ్ల వేషభాషలు గమనిస్తే వారు ఆటవికులు కాదని తెలుస్తూనే ఉంది. దారి తెన్ను లేని ఆలోచనలతో సమరసేనుడు ఆ రాత్రంతా ఆ చీకటి గదిలోనే గడిపాడు. తెల్లవార వచ్చిన సూచనగా కోడి కూతలు వినపడసాగాయి. కొద్దిసేపటి తర్వాత గుడిగంటలు మోగుతున్న శబ్దం కూడా వినపడింది. ఆ వెంటనే అడుగుల చప్పుడు, కొద్దిసేపట్లో కిర్రుమంటూ తలుపు తెరుచుకోవడం జరిగింది.
సమరసేనుడు అటుకేసి చూశాడు. ఇద్దరు కొత్త వాళ్ళు కత్తులు ధరించి కోరచూపులు చూస్తూ సమరసేనుడి దగ్గరికి వచ్చారు. సమరసేనుడు నిర్భయంగా వారి కేసి చూసి, ఆ మోగింది గుడిగంటలేనా అని వారిని అడిగాడు. అందుకు ఆ కొత్త వాళ్ళలో ఒకడు నవ్వుతూ, అవి గుడిగంటలు కాదు, చావు భాజాలు. వ్యాఘ్రదత్తుడు అడిగిన దానికి నువ్వు సరి అయిన జవాబు ఇవ్వకపోయావో నేటితో నీకు నూరేళ్ల జీవితం నిండినట్టే, జాగ్రత్త అన్నాడు. వ్యాఘ్రదత్తుడెవడు? అతని నుంచి అతను కోరుకుంటున్న రహస్యమేమిటి? ఇలాంటి ప్రశ్నలకు సమరసేనుడికి జవాబు దొరకలేదు. కోరచూపులు చూస్తూ క్రూరాతి క్రూరుల్లో ఉన్న వ్యాఘ్రదత్తుడి అనుచరులను అడిగినా లాభం లేదని సమరసేనుడు దృఢపరుచుకున్నాడు. సమరసేనుడి కట్లు విప్పబడ్డాయి. వ్యాఘ్రదత్తుడి సేవకులు అతన్ని గది నుంచి బయటికి తీసుకువచ్చారు. నన్ను ఎక్కడికి తీసుకుపోతున్నారు అని ఉండబెట్టలేక అడిగాడు సమరసేనుడు. అందుకు వాళ్ళు, నిన్ను మా నాయకుడైన వ్యాఘ్రదత్తుడి వద్దకు తీసుకుపోతున్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాత్రం ప్రవర్తించు, తెలిసిందా అని గద్దించారు. కొంత దూరం నడిచి అందరూ ఒక పెద్ద భవనంలో ప్రవేశించారు. అక్కడ రకరకాల ఆయుధాలు ధరించిన చాలామంది సైనికులు కనిపించారు. వాళ్లను చూస్తూనే వీళ్ళు సైనికులు కాదు, మాటల తీరు వేషాలు చూస్తే ఇదొక బందిపోటు గుంపులా ఉంది అనుకున్నాడు సమరసేనుడు తనలో. అంతలో ఒక పెద్ద తలుపు తెరవబడింది. ఎదురుగా ఒక ఎత్తైన పీఠం మీద వ్యాఘ్రదత్తుడు కనిపించాడు. సమరసేనుణ్ణి చూస్తూనే నవ్వుతూ, సమరసేన, నీకు వ్యాఘ్రమండలం తరపున అభివందనాలు తెలుపుతున్నాను. బహుశా నీ పూర్వులు నా పూర్వులు కుండలిని ద్వీపంలో ఒకే పట్టణవాసులై ఉండవచ్చు. ఇక్కడ ఈ మంత్రాల దీవిలో వారి సంతానమైన మనం కలుసుకోవడం నీకు ఆశ్చర్యంగా లేదా అని అడిగాడు. సమరసేనుడికి తాను బంధింపబడిన దగ్గర నుంచి జరుగుతున్న ప్రతి సంఘటన ఆశ్చర్యకరంగానే కనిపిస్తోంది. తనను ఎవరు ఎందుకు బంధించారనేది ఒక ఆశ్చర్యకరమైన సంగతి. కుండలిని ద్వీపం పేరు కూడా చెప్పి తమ పూర్వీకుల నివాస స్థలాల మాట గుర్తు చేస్తున్న ఈ వ్యాఘ్రదత్తుడి ధోరణి కూడా ఆశ్చర్యంగానే ఉంది. నాకు ప్రతీదీ ఆశ్చర్యాన్నే కలిగిస్తోంది అన్నాడు సమరసేనుడు నిబ్బరంగా. నన్ను మీ అనుచరులు ఎందుకు బంధించారు? మీ వద్దకు ఎందుకు తీసుకువచ్చారు? అసలు మీరు ఈ ద్వీపానికి ఎప్పుడు వచ్చారు? నాకన్నీ వింతగా కనిపిస్తున్నాయి అంటూ ముగించాడు సమరసేనుడు. సమరసేన, ఇందులో నువ్వు ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. శమనద్వీప రాజైన శాక్తేయుడు దేశాల మీద దండెత్తి మన కుండలిని ద్వీపాన్ని కూడా దోచుకున్నాడు. మన పూర్వుల్లో దృఢకాయులైన కొందరిని బానిసలుగా పెట్టుకొని మరికొన్ని ద్వీపాలను దోచుకునేందుకు ఓడల్లో బయలుదేరాడు. ఈ ద్వీపంలో అతను మృత్యువు పాలయ్యాడని నీకు తెలుసని నేను అనుకుంటున్నాను. బానిసలుగా బంధించబడిన మన పూర్వులు స్వేచ్ఛ పొంది ఈ ప్రాంతాల్లో నివాసం ఏర్పరచుకున్నారు. మన వాళ్ళు స్వేచ్ఛ పొందడానికి శాక్తేయుడి శిష్యులైన ఇద్దరు మాంత్రికుల మధ్య చెలరేగిన ద్వేషం కొంత సహాయం చేసింది. వాళ్ళను నువ్వు ఎరుగుదువు కదా అని అడిగాడు వ్యాఘ్రదత్తుడు.
ఎరుగుదును అని వెంటనే జవాబు చెప్పాడు సమరసేనుడు. అతనికి వ్యాఘ్రదత్తుడు చెప్తున్నదంతా నిజంగా కనబడుతున్నా ఎంతో ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. అయితే ఇప్పుడు చెప్పు, ఆ శాక్తేయుడి త్రిశూలం ఎక్కడ ఉంది? చండీదేవి ప్రసాదితమైన ఆ త్రిశూలం శక్తి నీవు వినే ఉంటావు, మరి దాని సంగతేంటి అని అడిగాడు వ్యాఘ్రదత్తుడు. ఈ ప్రశ్నతో సమరసేనుడు కూడా నివ్వెరపోయాడు. వ్యాఘ్రదత్తుడు శమనద్వీప రాజైన శాక్తేయుని గురించి చెప్పిన సంగతులేవి సమరసేనుడికి తెలియవు. శాక్తేయుడిని గురించి కొంత చెప్పాడు. శాక్తేయుడు కుండలినీ ద్వీపాన్ని దోచుకున్న సంగతి తాను వినలేదు. చండీదేవి శాక్తేయుడికి ప్రసాదించిన త్రిశూలం సంగతి అతనికి అసలు తెలియనే తెలియదు. వ్యాఘ్రదత్త, మీరడిగే ప్రశ్నలలో వేటికి నేను జవాబివ్వలేను. మీరు నన్ను పొరపాటున బంధించి ఉంటారు. శాక్తేయుడి గురించి గాని అతని దివ్యశక్తి బలంగల త్రిశూలం సంగతి గాని నాకు తెలియదు అన్నాడు సమరసేనుడు. వ్యాఘ్రదత్తుడు సమరసేనుడి జవాబు విని మండిపడ్డాడు. నువ్వు అమాయకుడిలా నటించి నన్ను మోసగించలేవు. నీకు రేపు ఉదయం పది గంటల వరకు అవకాశం ఇస్తున్నాను. ఈ లోపల బాగా ఆలోచించుకొని నిజం చెప్పడం నీకు శ్రేయస్కరం. లేకపోతే నిన్ను చిత్రవధ చేసి భద్రచాముండికి ఆహారంగా వేస్తాను. ఇక్కడ నిన్ను రక్షించేవారు కూడా ఎవరూ లేరు అంటూ భీకరంగా అరిచాడు. సమరసేనుడు నిశ్చేష్టుడైపోయాడు. తనకు ఏమాత్రం తెలియని సంగతులు చెప్పమని బలవంత పెడుతున్నారనేది వ్యాఘ్రదత్తుడికి తెలియదని సమరసేనుడు గ్రహించాడు. అయినా తన మాటల్లో వ్యాఘ్రదత్తుడికి నమ్మకం కలిగించడం సాధ్యమయ్యే పని కాదు. వ్యాఘ్రదత్తుడి ఆజ్ఞ విని ఇద్దరు భటులు సమరసేనుణ్ణి అక్కడి నుంచి ఒక చీకటి గదికి తీసుకెళ్లారు. అక్కడ అతని కాళ్ళు చేతులు కట్టి నేల మీద పడేశారు. ఒక పక్కగా భయంకర రూపి అయిన భద్రచాముండి విగ్రహం ఉంది. భటులు సమరసేనుడికి ఆ విగ్రహాన్ని చూపిస్తూ, రేపు పది గంటల్లోగా మా నాయకుడికి నిజం చెప్పకపోయావంటే నీవు ఈ దేవికి బలికాక తప్పదు, ఆలోచించుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సమరసేనుడు ఆకలి బాధతో కాళ్ళు చేతులు కట్టడం వల్ల కలిగే నొప్పితో నానాయాతన పడసాగాడు. తెల్లవారితే తనకు మరణం తప్పదని అర్థమైపోయింది. ఇటువంటి ఆపత్ సమయంలో చతుర్నేత్రుడు తప్ప తనకు సహాయపడగల వాళ్ళు ఎవ్వరూ లేరు. కాని చతుర్నేత్రుడికి తను అపాయంలో చిక్కుకున్నట్టు తెలియడం ఎలా? సమరసేనుడు ఇలాంటి ఆలోచనలతో బాగా రాత్రిపోయే వరకు కదలా మెదలక ఉండిపోయాడు. బాగా నడిరేయి వేళకి ఎవరో గది తలుపు తెరిచిన శబ్దమైంది. సమరసేనుడు అటుకేసి చూశాడు. కత్తులు ధరించిన ఇద్దరు దృఢకాయులు లోపలికి వచ్చారు. బహుశా వారు తనను హింసించేందుకు వస్తున్న వ్యాఘ్రదత్తుని భటులై ఉంటారని సమరసేనుడు భావించాడు. ఈ కొత్త వాళ్ళిద్దరూ సమరసేనుడి వద్దకు వచ్చి కట్లు విప్పారు. ముందేం జరుగుతుందా అని ఆశ్చర్యపడుతూ చూస్తున్న సమరసేనుణ్ణి తమ వెంట రావాల్సిందిగా సైగ చేసి వారిద్దరూ వేగంగా ముందుకు కదలసాగారు.
వాళ్ళు కొంత దూరం వెళ్లేసరికి ఎదురుగా వస్తున్న వ్యాఘ్రదత్తుడి అనుచరులు ఇద్దరు కనిపించారు. వెంటనే సమరసేనుణ్ణి వెంటనున్న వాళ్ళు అతని చెయ్యి పట్టుకుని వెనక్కి లాగారు చీకట్లోకి. మేము మీ స్నేహితులం, వ్యాఘ్రదత్తుడి సేవకులు గస్తీ తిరుగుతున్నారు. మనం ఈ చీకట్లో నిలబడి వాళ్ళు దగ్గరికి రాగానే హఠాత్తుగా మీదపడి హతమార్చాలి, కనుక సిద్ధంగా ఉండు అని చెప్పారు. కాసేపటికల్లా వ్యాఘ్రదత్తుడి గస్తీ వాళ్ళిద్దరూ ఆ సమీపానికి వచ్చారు. చీకట్లో పొంచి ఉన్న సమరసేనుడు అతని మిత్రులిద్దరూ వాళ్ళ మీదకి దూకి కిక్కురు మనకు ముందే గొంతులు నులిమి ఆ పక్కనే ఉన్న పాడుబావిలో పడేశారు. తర్వాత వాళ్ళు కొండదారుల వెంట నడిచి సరిగ్గా సూర్యోదయం వేళకి ఒక చిన్న పల్లెటూరుకు చేరుకున్నారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయింది. నెక్స్ట్ ఎపిసోడ్ని రేపు ఇదే టైంకి నేను అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీరు ముందు ఎపిసోడ్లు వినాలనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను కార్డ్స్లో యాడ్ చేశాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, దాన్ని కూడా వినండి. మొత్తం బాగుంటుంది, ఒక మంచి ఫ్యాంటసీ స్టోరీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.